నోవహు ఓడలో రక్షణ భద్రత కల్పించుకున్నవి కేవలము పద్నాలుగు మాత్రమే. ప్రాణాలు కోల్పోయిన బయట కోటాను కోట్లు. ఇప్పుడు ఆ పద్నాలుగు ధన్యమైనవా కాదా? స్టోరీ కట్ చేద్దాం. ఎవరా పద్నాలుగు? మనమే. లోకంలో చాలామంది రక్షణ అనుభవం ఉందా? యేసు ప్రభు వారి కల్వరి శిలువ ద్వారా రక్షించబడ్డారా? సువార్త ధ్వని కిందకు వచ్చారా? సువార్త ధ్వని కిందకు రాని వారు అనేకులైతే, సువార్త ధ్వని కిందకు వచ్చినా కానీ రక్షణ అనుభవంలో లేకుండా నిత్యత్వము నిత్య తీర్పుకు అప్పగించబడిన వారు కోటాను కోట్ల మంది. అందుకొరకే ప్రభు అంటాడు, జగత్తు పునాది వేయబడక మునుపే క్రీస్తులు మనల్ని ఏం చేశాడు? ఏర్పరచుకున్నాడు. అనాదికాల సంకల్పంలో నువ్వు ఆ ప్లాన్లో నువ్వు ఉన్నావంటే, ఓ పావురమా నువ్వు ఎంత ధన్యురాలివి అంటే, ఇదంటది నేను ఆ ధన్యురాలిని లోపల అరెస్ట్ చేసి లోపల పెట్టారు. సంవత్సరం పొడుగున నాకు అసలు ఊపిరాడలేదు. ఎగురుదామని నాకు రెక్కలు ఇస్తే ఎగరనీయకుండా ఏం చేశారు? లోపల పెట్టారు. అదే బయటకు వదిలేసి ఉంటే ఏమయ్యేది? ఏమేదండి? బయట పావురాలని కూడా అస్థి పంజరాలు అయిపోయి కుళ్ళిపోయిన శవాలుగా మార్చబడ్డాయి. ప్రియ సోదరి సోదరా, చాలాసార్లు దేవుని భద్రత రోమా తొమ్మిది ఇరవై ఏడులో అనేక సార్లు దేవుని బిడ్డలు ఇశ్రాయేల్ ప్రజలు జ్ఞాపకం చేస్తూ రోమా తొమ్మిది ఇరవై ఏడులో ప్రభు జ్ఞాపకం చేస్తూ అంటాడు, రోమన్స్ నైన్ ట్వంటీ సెవెన్, మరియు ప్రభువు తన మాట సమస్తమును చేసి క్లుప్తపరిచి భూలోకమునందు దాన్ని నెరవేర్చును గనుక ఇశ్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుకవలె ఉండినను శేషమే రక్షించబడును. కొందరే రక్షించబడ్డారు ఇశ్రాయేల్ ప్రజలు. అంత ప్లాన్లో ఉన్న వాళ్ళలో కూడా కేవలం కొందరికి మాత్రమే రక్షణ అనుభవంలోకి దేవుడు ఇచ్చాడు, శేషానికే ఇచ్చాడు. మనం ఎంత ప్రియమైన వారం. దేవుడు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారు తన కుమారుని సారూప్యములో పాలివారగున్నట్లు దేవుడు వారిని ఏం చేశాడంట? ఏర్పరచుకున్నాడు, నిర్ణయించాడు, నీతిమంతులుగా తీర్చాడు. ఎవరు నీతిమంతులు తీర్చాడో వారిని ఏం చేశాడు? ఘనపరిచాడు. ఎవరిని ఘనపరిచాడో వారిని తన స్వాస్థ్యంలో కుమారుని యొక్క రూపంలోకి మార్చుకోవడానికి ఇష్టపడ్డాడు. ఎన్నిసార్లు మన రక్షణ విలువను మనము తృణీకరించిన వారిని ఒకసారి ఆలోచిద్దాం. అందుకొరకే మోషే భక్తుడు అంటాడు, ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? ఓ పావురమా, నువ్వు ఎంత ధన్యురాలు అంటే ఆ పావురానికి తన ధన్యత తెలీదట. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలుగా మన రక్షణ విలువ మనకు తెలియదు. ఇన్ని కోట్ల మందిలో అవకాశం దేవుడు మన మీదకి ఇస్తే, మనకే ఇస్తే మనం ఎంత ధన్యులమో ఒక్కసారి ఆలోచించావా? Did ever think about how blessed we are? ఎంత విలువైన వాళ్ళం, ఎంత విలువైన వాళ్ళం. అది నిత్య నిత్యాగ్నిగుండంలో నుండి నరకాగ్నిలో తప్పించి కేవలం యేసు ప్రభు వారి యొక్క విశ్వాసముతో ఆ ఓడలోకి ప్రవేశించిన ఆ ఒక్క మాటను బట్టి, ఆ ఒక్క రక్షణను బట్టి తీర్పు నుంచి తప్పించి మరణంలో నుండి జీవంలోకి దేవుడు మనల్ని ఏం చేశాడు? దాటించాడు. ఎంతగా రుణస్థులమై ఉండాలి, ఎంతగా మనము విలువైన విలువైన వారం ఒకసారి ఆలోచించండి. భారతదేశంలో నూట నలభై కోట్ల మంది, ప్రపంచంలో సుమారు ఎనిమిది వందల కోట్ల మందిలో నుంచి మనల్ని అల్పసంఖ్యాకులు అల్పసంఖ్యాకులు నిజముగా రక్షణ పొందిన వారు ఇంకా శేషమైతే ఆ శేషంలో దేవుడు నిన్ను నన్ను ఏం చేశాడు? ఉంచుకున్నాడు. మన ధన్యులం కాదా? ఎప్పుడైనా are you ever grateful about what God has done?
ఈ పావురానికి కృతజ్ఞత లేదట. ఈ పావురానికి ఆ ఓడ యొక్క విలువ తెలియదండి. అవకాశం దొరికింది, కిటికీలు తెరిచాడు. అవును, శోధించబడ్డానికి అవకాశం దొరికితే వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు. అదేం చేసిందండి? వెళ్ళిపోయింది. అదే బండ సందులో పావురం అంట అవకాశం దొరికితే కూడా వెళ్ళిపోమంటే కూడా అది బండ సందులలోనే ఉండడానికి ఏం చేసింది? ఇష్టపడిందండి. పేట బేడలోనే ఉండడానికి ఇష్టపడింది. ఏంది పావురమ్మ వెళ్ళవా ఇక్కడ నుంచి అంటే, నేను వెళ్ళలేను, బయట వెళ్తే ఎటువంటి భయంకరమైన తుఫాను ఉందో నాకు తెలుసు, ఎటువంటి భయంకరమైన శత్రువులు నా మీద దాడి చేస్తారో నాకు తెలుసు, కాబట్టి అవకాశం ఇచ్చినా పొమ్మన్నా సరే, విడిచిపెట్టమని వెళ్ళమన్నా సరే వెళ్ళే ప్రసక్తి నాకు లేదు. అందుకొరకే దాని గురించి రాస్తుంది, బం బండ సందులలో ఎగురు ఉత్త పావురం కాదు, నా పావురం. It's a beloved dove which never left the cleft of the rock. బండ సందులో ఎప్పుడో పావురం వెళ్ళడానికి ఇష్టపడలేదు. మనలో చాలా మంది దేవుని రక్షణ విలువ తెలియదు, దేవుని సన్నిధి విలువ తెలియదు, ఆయన కరుణాపీఠం విలువ తెలియదు, ఆయన యొక్క ప్రత్యక్ష గుడారం యొక్క, ఆయన సాక్ష్య గుడారం యొక్క విలువ తెలియదు, రక్షణ అనుభవం యొక్క విలువ తెలియదు, కృపా వరాల విలువ తెలియదు, దేవుని వాక్యం విలువ తెలియదు. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే దేవుని మందిరం విలువ తెలియదు, అభిషక్తుల విలువ తెలియదు, దేవుని వాక్య సమృద్ధి విలువ తెలీదు, పోషణ విలువ తెలియదు, ప్రతిరోజు భద్రత ఉంది తెలియట్లే, ప్రతిరోజు సమృద్ధిని తెలియట్లే.